చెడని పదార్థాలు విష్ణు సేవా నిరతులు అంటే విష్ణు సేవ అలాగే దానము, ఈ రెండు మాత్రమే జీవితంలో చెడని పదార్థాలు అంట. సహజంగా మన శరీరం తీసుకున్నా లేకపోతే మిగిలిన జంతువులు తీసుకున్నా ఇక్కడున్న ప్రపంచంలో ఏది తీసుకున్నా అన్నీ నశించిపోతాయి. కానీ ఎంతో కష్టపడి సంపాదించుకునే సిరి సంపదలు కూడా మన శరీరంతో పాటు అవి కూడా మన నుంచి వేరైపోతాయి, మనతో అవి రావు కదా. కానీ ఎప్పటికీ మనతో చెడకుండా మనతో నిలిచిపోయేవి ఏంటట, కేవలం మనం భగవంతుడికి చేసిన సేవ కానీ మనం చేసిన దానాలు కానీ. విష్ణువుని సేవించాలి అన్నా సరే మనం పొద్దున్న చెప్పుకున్నట్టు దానికి కూడా ఎంతో కొంత పుణ్యం కావాలట. ఆ పుణ్యం ఎలా సంపాదిస్తాము? దానం చేసి. సో అలా దానం చేస్తే కనుక అప్పుడు మనకి విష్ణు సేవ చేయడానికి అవకాశం ఉంటుందంట. ఇప్పుడు కొన్ని గుడుల్లో సేవ చేస్తాము వెళ్ళి అంటే అందరినీ వాళ్ళు ఒప్పుకోరు కదా. దానికి కూడా కొన్ని వాళ్ళు చూస్తారనమాట. కొన్ని గుడుల్లో ఉన్నాయంటే ఇన్ని మాలలు చేసిన వాళ్ళకి అని చెప్పేసి వాళ్ళకి ఆ సేవ అది ఇవ్వడం చేస్తారు. సో అలా కూడా అయ్యో నేను సేవ చేయలేకపోతున్నాను, ఇన్ని మాలలు చేయలేదు అది ఇదని ఎవరైనా అనుకోవడం అదే జరుగుతూ ఉంటుంది. ఎందుకు అలాగా కావాలనుకున్న సేవ అందట్లేదు అంటే ఎక్కడో ఏదో వాళ్ళకి చిన్న పాపదోషం అన్నా ఉండుంటుంది, ఆ పుణ్యాన్ని ఎలా ఆర్జించాలో తెలుసుకోకపోవడం అయి ఉంటుంది. సో ఏం చెప్తున్నారు, అలాగంట ఒక స్వామివారిని సేవించాలి అనుకున్నా సరే, లేకపోతే ఆ నామస్మరణ చేయాలనుకున్నా కొంతమంది చెప్తారు, కొన్ని ఇంకా జపమాలు తిప్పుదాం అనేసరికి నిద్ర చేస్తుంది, లేకపోతే బుర్ర అటు ఇటు వెళ్ళిపోతుంది. అంటే అవన్నీ అంత ఈజీ కాదు, చూడ్డానికి చాలా ఈజీయే. ఏముంది సేవ చేయడం అంటే స్వామివారికి మాల కట్టడమే కదా, ఏముంది వెళ్ళి ఏదన్నా గుడి తుడవచ్చు కదా, లేకపోతే ఏముంది మాలే కదా ఇలా అలా తిప్పేయచ్చు కదా 5 నిమిషాలు 10 నిమిషాలు అనుకుంటే, నిజంగా అవి చేసేవాళ్ళని అడిగితే అసలు ఆ సేవ మన వరకు రావడం కూడా మన అదృష్టం, లేకపోతే మన పుణ్య ఫలితం అవి. సో అలాంటివి మన వరకు వస్తే నిజంగా అవి మనము స్టాక్ చేసుకుని ఉంచుకున్నట్టు, మనం వెళ్ళేటప్పుడు అవన్నీ మనతో పాటు తీసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ సంపాదించే ఈ డబ్బులు ఇవన్నీ రాకపోవచ్చు, కానీ ఇవన్నీ మాత్రం మనతో వస్తాయి స్వామివారికి చేసిన సేవ ఫలితాలు. కానీ ఏమంటున్నారు, అవి కూడా మనకి దొరకాలి అంటే ఏం చేయాలట, ముందు మనం దానం చేయాలంట. ఏమన్నా దానాలు అవి చేస్తే ఆ పుణ్య ఫలితంగా మనం విష్ణువుని సేవించడానికి అర్హత సంపాదించుకుంటామంట. అపాత్ర దానం చేయకూడదు అన్నట్టే సత్పాత్రునికి శ్రద్ధగా ఇచ్చే వస్తువు ఎవరికైతే తీసుకోవడానికి అర్హత ఉందో వాళ్ళకి మనము శ్రద్ధగా ఇచ్చేదాన్ని దానము అని అంటారట. ఏదన్నా దానం చేయాలంటే ఫస్ట్ కావాల్సింది ఏంటి, మన దగ్గర అంటూ ఆ వస్తువు ఉండాలి. మన దగ్గర ఉంటేనే కదా ఎవరికైనా మనం ఇవ్వగలుగుతాము. అందుకని ఏమంటున్నారు, ఫస్ట్ ఆ ఇచ్చే వాటిల్లో కూడా మళ్ళా అవతలి వాళ్ళకి అది అవసరమైనట్టుగానే ఉండాలి కదా. మనం ఏదో ఇచ్చేసాము, అవతలి వాడికి అది అవసరం లేకపోతే దానివల్ల వచ్చే లాభమే ఉండదు. అందుకని ఏమంటున్నారు, ధనం తీసుకున్నా లేకపోతే బంగారం అవని ధాన్యం అవని లేకపోతే మంచం అవని ఇలాంటివి ఉన్నాయంటే ఖచ్చితంగా అది అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఏం చెప్తున్నారు, మనం అలాంటివి తీసుకొని అప్పుడు కూడా ఎవరు దానికి అర్హులో, ఎప్పుడు ఏదో సంధ్యావందనం చేయడమో, ఎప్పుడు హరినామస్మరణ చేయడమో అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎవరికైతే నిజంగానే వాళ్ళు అది వాళ్ళ దగ్గర అంత లేదు సొమ్ము మనం ఇచ్చినప్పుడు వాళ్ళకి అది నిజంగా దేనికన్నా అవసరమే అనుకునే వాళ్ళకి ఇవ్వాలే తప్పితే ఏదో గొప్పకి అన్నీ ఉన్నవాడికే తీసుకెళ్ళి మనం ఇవ్వడం వల్ల అదేమి దానం అయితే కాదు. ఏదోటి ఇస్తున్నాం కదా ఇవ్వడమే దానం కదా అంటే అలా కాదయ్యా, నువ్వు అపాతదానం చేస్తే మాత్రం ఖచ్చితంగా నరకం వస్తుంది అంటారు. అపాతదానం అంటే ఏటట, ఎవరికైతే ఇచ్చామో వాడు ఏదో తాగడమో జూదం ఆడడమో లేకపోతే ఏ దొంగతనం చేయడానికి మనం ఇచ్చిన దాన్ని వాడు ఉపయోగించుకున్నాడు అనుకుందాం తప్పు పనులు చేయడానికి, అప్పుడు ఖచ్చితంగా అది ఏమంటారు, అందులో వచ్చే ఆ పాపం మనకు కూడా చుట్టుకుంటుంది అనమాట. అందుకని ఎవరికన్నా ఏదైనా ఇచ్చేటప్పుడు ముందు అవతల వాళ్ళకు కూడా అర్హత ఉందో లేదో చూడాలి, అలాగే మనం ఇచ్చింది ఉపయోగపడుతుందో లేదో చూడాలి. అలాగే మనము శ్రద్ధగా ఇవ్వాలి. మాకుంది నీకు ఇచ్చాను చూసావా, ఇది ఇవ్వకపోతే నీకు గడిచేది కాదేమో అనే అహంకారం మన కళ్ళల్లో కనిపించకూడదు, మనలో ఉండకూడదు. అది అహంకార రహితంగా చాలా శ్రద్ధగా వస్తువుని దానం చేయాలన్నమాట. అయితే ఏమంటున్నారు, దుర్మార్గులకి ఏమన్నా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు చేసే పాపాలు మనకి చుట్టుకుంటాయి. కానీ రెండు గనక వాళ్ళకి ఇస్తే దానివల్ల మనకి పాపం రాదట. ఏంటది? అన్నదానము, జలదానము. ఏదో వాడు చాలా దుర్మార్గుడే, కానీ వాడు ఇంకా శరీరాన్ని నిలబెట్టుకోలేని స్థితిలో ఉన్నాడు. అందుకని వాడు ఏదో నీళ్లను ఆకలను అన్నప్పుడు కేవలం ఒక మనిషిగా చూసి అతనికి ఇంకా మళ్ళీ ప్రాణాలు నిలబెట్టుకోవాలి కదా అని కనుక మనం ఏ నీళ్లనో అన్నాన్నో ఇస్తే అందులో ఎటువంటి పాపము రాదట. ఎంత నీచుడికైనా సరే అతని దశను బట్టి వాడికి ఇంకా తప్పలేదు, ఇంకా అవకాశం ఇంత మంచినీళ్ళలో మనం అన్నం ఇవ్వకపోతే వాడి ప్రాణాలు నిలబడవేమో అన్నప్పుడు అలాంటివి ఇవ్వచ్చట. కానీ వాడు బాగానే ఉన్నా సరే ఏదో దానము దానం అని చెప్పేసి ఏది పడితే అది ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చేసే తప్పుడు పనులకి మనకు పాపం చుట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఈ చలివేంద్రాలు పెట్టి మంచినీళ్ళు సప్లై చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అక్కడికి మరి ఎవరైనా వస్తారు కదా, రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ ఎవరన్నా వచ్చి దాహం వేసినప్పుడు నీళ్లు తాగుతారు. అందులో ఉండొచ్చు వ్యసన పరులు ఉండొచ్చు, దొంగతనాలు చేసేవాడు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ మనం అడిగి అడిగి బాబు నువ్వు ఎలాంటి వాడివి, లేకపోతే నువ్వు మంచినీళ్ళు తాగాక మళ్ళీ ఏమైనా తప్పని చేయడానికి వెళ్తున్నావా, ఇలాగ ఏం అనలేం కదా. అందుకని అన్నదానం కానీ జలదానం కానీ చేసేటప్పుడు ఒకవేళ అతను ఎవరో మనకి తెలియకపోయినా సరే అవి చేయొచ్చట. దానివల్ల ఇప్పుడు మనకి పాపం అయితే రాదట. మన దగ్గర ఉంటేనే కదా మనం దానం చేస్తాం, అది కరెక్టే. కానీ ఒకసారి ఏమవుతుంది, మన దగ్గర ఉన్నది మనకే వాడుకునే స్థితిలో ఉన్నప్పుడు ఆ సమయంలో ఇంకోళ్ళు ఎవరైనా వస్తే నిజంగా మనం ఇస్తామా అంటే ఏమో, అది మనకి అవసరం కాబట్టి మనమే ఇవ్వకుండా ఉంటామేమో. కానీ ఇక్కడ రంతిదేవుడు అన్న ఆయన మహానుభావుడు అయిపోయాడంట. ఎందుకంటే ఆయన ఎంత యూజువల్లీ ఆయన మహారాజు అయినా సరే మొత్తం తన ఆస్తిని అంతా దానం చేసేసాడంట. అంతే, ఎంత దాన ధర్మాలు చేసి ఉంటాడు. చేయడం వలన భార్య పిల్లలతో సహా అతను అడవికి వచ్చేసాడనమాట. అడవికి వస్తే ఇంకా ఏమీ దొరకట్లేదంట. దొరకకపోతే వాళ్ళు అనుకున్నారట, ఒక 40 రోజులు ఉపవాసం ఉందాము వాసుదేవుడి పేరున అని చెప్పి, సో ఆయన రక్షిస్తాడులే అనే ధైర్యంతో అప్పుడు 40 రోజులు ఉన్నారు. 41వ రోజు అనుకోకుండా జరగవు, అక్కడ భగవంతుడి సంకల్పం వలన వాళ్ళకి ఒక పెద్ద బంగారు గిన్నె ఉంది, దాని నిండా పాయాసం దొరికింది. ఆ తర్వాత ఒక జాడి నిండా నెయ్యి దొరికింది. అలాగే ఒక పెద్ద గిన్నె నిండా మంచినీళ్ళు దొరికాయి. సరే అమ్మయ్య అందరం తిందామని కూర్చునేసరికి ఒక సాధువు వచ్చాడంట. అయ్యా అన్నం పెట్టండి అంటే సర్లే అని చెప్పి వీడి దగ్గర ఉన్న సగం అన్నం ఇచ్చేశారట. ఆ తర్వాత మళ్ళీ ఒక రైతు వచ్చాడంట. అయ్యా ఆకలిగా ఉంది అంటే ఆ మిగిలిన అన్నము ఇచ్చేశారంట. మామూలుగా మనకి ఏం అడుగుతున్నారు, మనమైతే ఆ ప్లేస్లో ఉంటే అలా చేస్తామా? ఖచ్చితంగా చేయము. 40 రోజుల మనైతే 4 గంటల ఆకలిగా ఉంటేనే మన దగ్గర ఉన్నాయి తినేయాలని సహజమైన పరిస్థితి అది, మనుషులకు ఉండే తత్వం అది. ఇంకెక్కడ మనకి దొరకట్లేదు, ఉన్న అన్నము మనమే తినాలనుకుంటాం అలాంటి స్థితిలో ఉన్నప్పుడు, ఇంట్లో ఎక్స్ట్రా ఉన్నప్పుడు కాదు. సో అలా ఉన్నప్పుడు అలా చేయలేదు కాబట్టి ఆయన రంతిదేవుడు అంత ప్రాముఖ్యుడయ్యాడు, మహానుభావుడయ్యాడు అంటున్నారు. అయితే రంతిదేవుడు అన్నం ఇచ్చేసాడు, నెయ్యి ఇచ్చేసాడు, ఇక మంచినీళ్ళు మాత్రం మిగిలాయి. పోనీలే కాసింత మంచినీళ్ళే కదా ఉన్నాయి, తాగుదాంలే అని చెప్పి రంతిదేవుడు భార్య పిల్లలు కూర్చుని ఉన్నారంట. అంతట్లోనే ఒక చండాలు బోళ్ళన్నీ కుక్కలు నేసుకొని వచ్చి, అయ్యా చాలా దాహం వేసేస్తుంది, ఇంక నేను చచ్చిపోయేలాగా ఉన్నాను, మంచినీళ్ళు దొరక్కపోతే అంటే, రంతిదేవుడు ఏమన్నాడంట, అమ్మయ్య నువ్వు ఆకలి అని అడగలేదు, ఎందుకంటే ఆకలి అంటే పెట్టడానికి కాసింత అన్నం కూడా నా దగ్గర లేదు, దాహం అని అన్నావు కదా, అందుకని ఈ నీళ్ళు నువ్వు తాగేసాయి, మొత్తం నీళ్ళు తాగే, మాకు అవసరం లేదు, అయ్యో ఈ నీళ్ళు ఇవ్వకపోతే ఇతను ఏమన్నా చచ్చిపోతాడో ఏమో అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పేసి అతను ఆ మంచినీళ్ళు ఇచ్చేసాడంట. అలాగా ఇచ్చి ఇవ్వగానే ఎవరైతే ఆ చండాలుడు ఉన్నాడో అతను యముడి రూపంలో ప్రత్యక్షమయ్యాడంట. అలాగే ఇందాక అన్నం కోసం అని వచ్చారు కదా వాళ్ళు, ఇంద్రుడు, బ్రహ్మ, మిగిలిన దేవతలందరూ ప్రత్యక్షమైపోయారంట. ఇందాక చెప్పినట్టు ఆ భగవంతుని సంకల్పం వల్లనే అక్కడ పాయాసము కానీ నెయ్యి కానీ అవన్నీ దొరికాయి. అలాగే మళ్ళీ వాళ్ళే పరీక్షించదలిచి మళ్ళీ వాళ్ళు వెంటనే వచ్చి వాళ్ళు తిననీయకుండా మళ్ళా నిజమే కదా, అంత ఆకలితో ఉన్నప్పుడు ఏదైనా పదార్థం దొరికి తినాలనే ఉంటుంది. కానీ అతను 40 రోజులు ఉపవాసంతో అతనే కాదు కదా, కుటుంబం కూడా ఉన్నారు. కుటుంబం వాళ్ళు కూడా పిల్లలది ఉన్నా సరే వాళ్ళు కాదు, దానం చేయడమే ఇంపార్టెంట్. ఇంకా అన్ని చోట్ల కూడా దానం చేస్తాయని అన్న మాట ఏంటి, వాసుదేవుడే నన్ను రక్షిస్తాడు అని. అది అసలు నమ్మకం అనమాట. ఏం జరిగినా ఆ దేవుడు నన్ను రక్షిస్తాడులే అని చెప్పేసి వీళ్ళందరికీ ఆయన ఉన్నత దానం చేశాడు కాబట్టి ఆ దేవతా సాక్షాత్కారం అయ్యిందనమాట.